Hi friends, hello, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరి జీవితంలో బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు అనేవి చాలా అవసరం. వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. స్నేహం, బంధం ఈ రెండు జీవితానికి ఎంతో ముఖ్యం. మరో జన్మ ఉంటుందో లేదో తెలియదు. ఈ జన్మలోనే వాటిని కాపాడుకోవాలి. దూరం అయితే దగ్గరవ్వడం చాలా కష్టం. దూరం కాకుండా ప్రతి బంధాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. స్నేహం, బంధం పదిలంగా ఉండాలంటే మన మాట తీరే ముఖ్యం. ఎదుటి వారి మనసు గాయపడేటట్లు మాట్లాడితే స్నేహితులైన బంధువులైన విరోధులవుతారు. మంచి మనసుకు, మంచి మాటకు మాత్రమే విలువ ఉంటుంది. బంధుత్వం అనేది ఒక పుస్తకం లాంటిది. రాయడానికి ఒక సంవత్సరం పడుతుంది, కానీ కాల్చేయడానికి ఒక సెకండ్లో కాలి బూడిద అయిపోతుంది. అందుకే బంధుత్వమైన స్నేహమైన జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని బంధాలు బంధుత్వం దగ్గరే ఆగిపోతాయి, కానీ కొన్ని స్నేహాలు, బంధాలు మనసులోకి జారి మనతోనే ఉండిపోతాయి. అలాంటి బంధాలను జీవితాంతం కాపాడుకోవాలి. కష్టమొస్తే చెప్పుకోవడానికి మన వారంటూ మనుషులు ఉండాలి. బంధమైనా కానీ స్నేహమైనా కానీ మనసుకు సంబంధించింది. ఎదుటివారి ఆస్తి అంతస్తులను చూసి బంధుత్వాలను, స్నేహాలను కలుపుకుంటే అవి కలకాలం నిలవవు. బంధం, స్నేహం అనేవి పేద, ధనిక, కుల, మత భేదాలు అనేవి లేనివి. వాటిని చూసి స్నేహాన్ని, బంధుత్వాన్ని పెంచుకోలేం, అలాగే తగ్గించుకోలేం కూడా. బంధుత్వాన్ని గాజు బొమ్మలా కాపాడుకుంటూ రావాలి. బంధుత్వం మధ్యలో తెగిపోతే కలుపుకోవాల్సిన బాధ్యత మీదే. చుట్టూ నలుగురు బంధువులు లేని జీవితం, నలుగురు స్నేహితులు లేని జీవితం వృధా కదా. బంధుత్వాన్ని నాది అనుకుంటే బాధ్యతగా మారుతుంది, నాకెందుకులే అనుకుంటే బరువుగా మారుతుంది. ఎలా అనుకోవాలి అన్నది మీ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. చిన్ననాటి అనుబంధాలు, రక్త సంబంధాలు ఎంతో విలువైనవి. ఆ బంధం ఉన్నవాడే వాటి విలువను తెలుసుకొని మసులుకోవాలి. ఒక్కసారి ఆ బంధాలు దూరం అయితే ఎవరూ లేని ఒంటరి వారిగా అయిపోతారు. కొంతమంది బంధువులు అన్నీ ఉన్ననాడే కలిసి వస్తారు. మీ దగ్గర ఏమీ లేనప్పుడు దూరం వెళ్తారు. అలాంటి వారిని దూరంగానే ఉంచండి. మీ దగ్గర ఏమీ లేని నాడు ఎవరైతే మిమ్మల్ని అక్కున చేర్చుకుంటారో వారే అసలైన ఆత్మ బంధువులు. మన అనుకున్న వాళ్ళకి కష్టం వస్తే ఆ కష్టానికి ఎదురుగా మీరే నిలబడాలి. అప్పుడే నీది నిజమైన బంధం, స్నేహం అని అర్థం. బంధువులకు, స్నేహితులకు కష్టం వచ్చినప్పుడు మీరు ఆ బాధలన్నీ తీర్చనక్కర్లేదు, కానీ ఆ బాధల్లో వారికి తోడుగా ఉంటే చాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.